ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామాలు మీకు శుభోదయం. ప్రతిదినం ప్రభుతో అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి పదమూడు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యోబు గ్రంథం పదకొండో అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు. దేవుని గూఢాంశములను నీవు తెలుసుకొనగలవా? సర్వశక్తుడగు దేవుని గూర్చి నీకు పరిపూర్ణ జ్ఞానము కలుగునా? అది ఆకాశవీధి అంత ఉన్నతమైనది, నీవేమి చేయుదువు? పాతాళము కంటే లోతుగానున్నది, నీవేమి ఎరుగుదువు? దాని పరిమాణము భూమి కంటే అధికమైనది, దాని వెడల్పు సముద్రము కంటే అధికమైనది. వ్యాఖ్యానాంశం: సర్వశక్తుడైన దేవుడు, ఆయన కృప, ప్రేమ. వ్యాఖ్యానాంశం: సర్వశక్తుడైన దేవుడు, ఆయన కృప, ఆయన ప్రేమ. వ్యాఖ్యానం: ఇప్పుడు మాట్లాడే వంతు జోఫరుకు వచ్చింది. అతడు ఒక విచిత్రమైన ఆదరణకర్త. ఇతడు తక్కిన ఇద్దరు స్నేహితుల కంటే, అంటే ఎలీఫజు, బిల్దదు కంటే కఠినంగా మాట్లాడుచు ప్రారంభంలోనే యోబును వదరబోతు, అబద్ధీకుడు, అపహసించువాడు అని నిందిస్తూ ఉన్నాడు. రెండు మూడు వచనాలు చదవండి. అతడు యోబు యొక్క దోషమును గూర్చి మాట్లాడుచున్నాడు. ఆరో వచనం చదవండి. మనుష్యుడు దేవునిచే ఆశీర్వదింపబడాలంటే ఎలా ఉండాలో అని పదమూడవ వచనం నుండి జోఫరు వివరించుచున్నాడు. అనగా ఇది చెయ్యాలి, అది చెయ్యాలి అని చెప్పుచున్నాడు. దీనినే మత సంబంధమైన మనస్సు లేక లీగలిజం అని అంటాం. ఇంతకు మునుపే ఎలీఫజు యోబుతో దేవుని యందు విశ్వాసముంచటం కంటే దేవునికి తాను చూపే భయభక్తుల యందు, తన యథార్థ ప్రవర్తన యందు ఆధారపడాలని నాలుగో అధ్యాయం ఐదో వచనంలో చెప్పాడు. యోబు కూడా యెహోవా మీద ఆధారపడటం కంటే తన మీద ఆధారపడటానికే సిద్ధపడ్డాడు. నేటి విశ్వాసులు కూడా ఇట్టి మత సంబంధమైన ధోరణికి లోబడుట వలన తాము చక్కగా ఉన్నామని తలంచి దాని వలన చివరకు దేవుని కృప యొక్క గొప్పతనాన్ని కూడా తక్కువగా అంచనా వేయవచ్చు. ఏడు నుండి తొమ్మిది వచనాలలో దేవుని అనంతమైన ఔన్నత్యము యొక్క ఎత్తు, లోతు, పొడవు, వెడల్పులను గురించిన సూటి ప్రశ్నలు సంధించబడినాయి. ఇట్టి విషయాలను ఎటువంటి మనుష్యుడైనా ఎంతవరకు గ్రహించగలడు? దీనికి జవాబు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో ఉంది. ఎట్లనగా, దేవుని ఆత్మ వలన సమస్త పరిశుద్ధులు దాని వెడల్పు, పొడవు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కాగలరు. సహోదరుడు జాన్ కోక్లన్. శుభములతో వందనాలు.
ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.